అందరికీ నమస్కారం అండి. దక్షిణ కాశీగా పేరు పొందిన శ్రీ వీరభద్రస్వామి ఆలయాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ ఆలయము కర్ణాటక రాష్ట్రంలో రాయచోటి పట్టణంలో ఉంది. ప్రసిద్ధిగాంచిన ఆలయాలలో రాయచోటి వీరభద్రాలయం కూడా ఒకటి. వీరభద్రుడు భద్రకాళీ సమేతుడై భక్తుల కోరికలను తీర్చే స్వామిగా పూజలందుకుంటూ ఉన్నాడు. రాచవీడు అనే పేరు క్రమంగా రాయచోటిగా మారిపోయింది. రాయచోటిలో వెలిసిన భద్రకాళీ సమేత వీరభద్రుడు భక్తుల పాలట కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాడు. పది పదకొండవ శతాబ్దములో రాజాదిరాజ చోళుడు ప్రశాంతమైన వాతావరణం కోసము ఒకచోట ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు. రాజు వెంట వచ్చిన మంది బార్బలంతో అక్కడంతా ఒక ఊరుగా ఏర్పడింది. రాజులు ఉండే ఊరు రాచవీడని, రాజులు తిరిగే రాచబాటని నానుడి. అనంతరము రాజచోళుడున్న ప్రాంతమే రాచవీడుగా రూపొందినట్లు పురాణ కథనము. శైవభక్తుడైన చోళరాజు మాండవ్య నదీ పరివాహక ప్రాంతంలో వీరభద్రుని ప్రతిష్ఠించినట్టు తెలుస్తుంది. సతీదేవి అగ్నిలో ఆహుతైనప్పుడు పరమశివుడు ఉగ్రుడై బ్రహ్మాండం బద్దలయ్యేలా హూంకారం చేస్తాడు. తన జటాజటము నుంచి ఒక జటను తీసి పర్వతానికి కొట్టినప్పుడు భద్రకాళి వీరభద్రుడిగా ఉద్భవించినట్లు పురాణ కథనము. శివుని ఆజ్ఞ మేరకు దక్షయాగం చేసి తరువాత భక్తుల రక్షణ కోసము రాచవీడులో కొలువయ్యాడని పురాణాల వలన తెలుస్తుంది. ఈ ఆలయము తుళువవంశపు చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయలచే పద్నాలుగు వందల ఎనభై నాలుగులో పునరుద్ధరింపబడినట్లు తెలుస్తుంది. అపురూప కళాశిల్ప వైభవంతో ఉట్టిపడే ఈ ఆలయంలో భద్రకాళి వీరభద్రునితో పాటు వినాయకుడు, శివుడు, కాలభైరవుడు, చండీశ్వరుడు, శనిగ్రహాలు కూడా ఉన్నాయి. ఆలయానికి తూర్పు దిశలో యాభై ఆరు అడుగుల దీపస్తంభము చూపర్లను ఆకట్టుకుంటుంది. ఇంత పెద్ద ఏకశిలా దీపస్తంభము దక్షిణ భారతదేశంలో ఇంకెక్కడా లేదని చెప్పవచ్చు. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో ఈ స్తంభం పైభాగంలో దీపాన్ని వెలిగించి స్వామివారిని ఆరాధించటము ఆనవాయితీగా వస్తున్నది. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రంలో వీరభద్రునిని పూజించినట్లయితే కష్టాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతుంటారు. శివరాత్రి సమయంలో ఈ ఆలయములో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ సమయంలో రాయచోటి పట్టణము కళకళ్లాడుతూ ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవాలు శివరాత్రితో ముడిపడి మహానైవేద్యంతో ముగుస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.